హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
మెగాస్టార్ చిరంజీవి, అనిల్ రావిపూడి కాంబోలో వస్తున్న "మన శంకర వరప్రసాద్ గారు" చిత్రంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమాలో విక్టరీ వెంకటేష్ Special Role చేస్తుండగా, అతని Entry Video అదిరిపోయింది. దీంతో సినిమాపై హైప్ మరింత పెరిగింది. మెగాస్టార్ చిరంజీవి హీరోగా వస్తున్న లేటెస్ట్ మూవీ Mana Shankara Varaprasad గారు. కామెడీ చిత్రాల దర్శకుడు అనిల్ రావిపూడి ఈ సినిమాను తెరకెక్కిస్తున్నాడు. సంక్రాంతికి వస్తున్నాం లాంటి బ్లాక్ బస్టర్ తరువాత చిరు, అనిల్ కాంబోలో రాబోతున్న సినిమా కావడంతో అంచనాలు ఒక రేంజ్లో ఏర్పడుతున్నాయి. ఇక, చాలా కాలం తరువాత వింటేజ్ చిరంజీవిలోకి ఆ కామెడీ టైమింగ్ను ఈ సినిమా కోసం ఫుల్లుగా వాడేసుకుంటున్నాడట అనిల్. దాంతో ఈ సినిమా ఎప్పుడెప్పుడు థియేటర్స్లోకి వస్తుందా అని మెగా ఫ్యాన్స్తో పాటు నార్మల్ ఆడియన్స్ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ప్రభాస్ బర్త్ డే స్పెషల్ ఫోటోలు షేర్ చేసిన ప్రభాస్ చెల్లి. ఇదిలా ఉంటే, మన శంకర్ వరప్రసాద్ సినిమాలో విక్టరీ వెంకటేష్ కూడా నటిస్తున్నాడు అంటూ ఇప్పటికే మేకర్స్ ప్రకటించారు. అది ఒక Special Role అని కూడా హింట్ ఇచ్చారు. దాంతో ఈ సినిమాపై హైప్ డబుల్ అయింది. తాజాగా విక్టరీ వెంకటేష్ మన శంకర్ వరప్రసాద్ సెట్స్కి వచ్చి షూట్లో పాల్గొన్న వీడియోలో విడుదల చేశారు మేకర్స్. స్వయంగా మెగాస్టార్ చిరంజీవి వెంకటేష్ను ఆహ్వానిస్తూ ఎక్స్లో ఈ వీడియోను విడుదల చేశారు. ఇద్దరు హీరోల సూపర్ హిట్స్ సినిమాల నుంచి సూపర్ షాట్స్ని యాడ్ చేసి అదిరిపోయే వీడియోను రిలీజ్ చేశారు. ఇక లాస్ట్ ఈ సినిమా సెట్స్లో షేక్ హ్యాండ్ ఇచ్చుకున్న షాట్తో వీడియోను ఎండ్ చేశారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవడమే కాకుండా సినిమాపై అంచనాలను పెంచేస్తోంది. మరి ఇంట్రో వీడియోనే ఈ రేంజ్లో ఉందంటే ఫుల్ మూవీ ఏ రేంజ్లో ఉండబోతోందో అంటూ నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఇక Mana Shankara Varaprasad గారు సినిమా రెండు వేల ఇరవై ఆరు Sankranthi కనుకగా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమాలో చిరు సరసన లేడీ సూపర్ స్టార్ నయనతార హీరోయిన్గా నటిస్తోంది. సంక్రాంతికి వస్తున్నాం సినిమాకు అద్భుతమైన మ్యూజిక్ అందించిన భీమ్స్ ఈ సినిమాకి కూడా మ్యూజిక్ అందిస్తున్నాడు. మరి భారీ అంచనాల మధ్య వస్తున్న ఈ సినిమా పండక్కి ఎలాంటి వినోదాన్ని పంచుతుందో చూడాలి. వెంకటేష్ ఎంట్రీ వీడియోనే అంచనాలు పెంచుతుండగా, మన శంకర వరప్రసాద్ గారు చిత్రం పూర్తి స్థాయిలో ఎలాంటి వినోదాన్ని అందిస్తుందో చూడాలి. రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి వస్తున్న ఈ సినిమా విజయంపై మెగా ఫ్యాన్స్ ఆశగా ఉన్నారు.